హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అన్న కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మర్చిపోయాను నేను, <laughs> డే 5 అండి.
Day 5 challenge
ఈరోజు డైట్లో ఎంత తగ్గాము, ఏంటి తగ్గాను పెరిగాను. నిన్నైతే పెరిగాను కదా.
వెయిట్ చూద్దామా? ఎక్కక్క 70 45.
మా పాప రైటింగ్ ఇది, మా పాప రాసి పెట్టింది, మళ్ళీ ఏమో రాయలేదు. దానిలాగా రాయాలంటే నా వల్ల కాదు. 5 ఎంతున్నాను
70 45.
చూసారు కదా.
చూడండి, నిన్న 90 ఉండింది, ఈరోజు 45, మొన్న ఏమో 25 ఉండింది. ఓకేనా? చూడండి ఎంత వేరియేషన్ ఉందో.
ఎంత అది
ఫస్ట్ డే ఏమో 70 10 ఉండింది, సెకండ్ డే కూడా 10 ఉండింది. చూడండి, మీకు అర్థమైపోద్ది క్లారిటీగా.
ఎంత వేరియేషన్ ఉందో.
ఇది గ్రామ్స్ అంటే 450 గ్రామ్స్ అండి. ఇది అలా రాస్తున్నాం మేము అంతే. 45 అంటే 450 గ్రామ్స్.
450 గ్రామ్స్.
ఓకేనా?
ఓకే,
ఇప్పుడు స్టార్ట్ చేద్దాం
ఎలా
దాని వీడియో. వీడియో అంటారు ఇద్దా ఒక నీళ్ళు, హాట్ హాట్ వాటర్.
మా తమ్ముడు రోజు ఎక్కువ పోసేసాడు. మా తమ్ముడు పెట్టొచ్చాడు వాటర్ అయితే ఎక్కువ పోసేసినట్టున్నాడు.
లేదే కొంచెం తగ్గించుకో, నీకు ఎన్ని కావాలన్నా తీసుకో.
పోసేసాను కదా,
పోస్తే ఒక్క మళ్ళీ పోయలేమా. ఇప్పుడు ఇది తాగినంతసేపు నన్ను తిడతా ఉంటుంది, నీళ్ళు ఎక్కువ పోసేస్తాను. ఇది వీడియోలో ఉండదు, మళ్ళీ వీడియో లేనప్పుడు తిడుతుంది.
బాగా కలిపోతున్నాయి. దాగద్దాం, నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు షేక్ రెడీ చేద్దాం మా అక్క కోసం. రాను కూడా రావట్లేదు. వీటి గురించి కొన్ని చెప్తున్నారండి కామెంట్లో, చూస్తుంది మా అక్క కూడా. మీకు ఇది లాస్ట్ చెప్తాము అసలు ఉపయోగమా కాదా అనేది. ఓకే, ఇప్పుడు షేక్ చేసేసుకుందాం,
చెక్ చేస్తాయి.
మిక్సీ చేసేసుకుందాం.
రెడీ. మా అక్క కోసం షేక్ రెడీ. మా అక్క ఇప్పుడు టిఫిన్ తాగద్ది. ఈరోజు నేను టిఫిన్ తెచ్చుకున్నా, నేను తింటా. మొత్తానికి ఎండ వల్ల అసలు తెల్లంగా కనిపిస్తుంది.
ఫస్ట్ ఏమో వేడిగా ఉంటాయి, సెకండ్ ఏమో చల్లగా ఉంటాయి అన్నమాట.
మొత్తానికి నిన్నటి మీద ఈరోజు చాలా తగ్గింది మా అక్క. చూసారు కదా, దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ అట్లా తగ్గేసింది.
తగ్గేసాను,
ఇప్పుడు రేపు ఎలా ఉంటుందో చూడాలి.
చూద్దాం. ఓకేనా, అయిపోయింది నా టిఫిన్ అయితే.
ఓకేనా? మా అక్క టిఫిన్ తాగేస్తుంది, నేను టిఫిన్ తినేస్తా.
మీరందరూ కూడా టిఫిన్ చేసేసండి. నేను తాగేసాను కాబట్టి మీరు తినేసేయండి. ఓకే
ఇది మార్నింగ్ ఏ టైం దాకా జరగద్ది చూడండి ఒకసారి టైము. 9:20 అంటే ఇంకా ముందే జరగద్ది. ఒక్కొక్క రోజు ఒక్కోలాగా. అంటే మా పాపను స్కూల్కి పంపించిన తర్వాత మా అక్క ఇంకా రెడీ చేసుకొని అన్నీ చేసుకొని చేస్తుంది.
ఓకే.
పనులు అవ్వాలి ముందు, లేకపోతే మా అక్క తాగదు.
పాప ఉందంటే పని అవదండి. స్కూల్కి వెళ్ళిన తర్వాతే మనం ఏదైనా ఎవరికా అందరికి తెలిసిందే కదా చెప్పండి.
మా ఫ్రీ అయిపోద్ది.
పిల్లలు ఇంట్లో ఉంటే ఏడ జరుగుతుంది, వెళ్ళిపోయిన తర్వాతే కదా. ఇదండి విషయం అయితే. ఓకేనా, రేపు కలుద్దాం.
బాయ్.
బాయ్.